నమస్తే ఫ్రెండ్స్, నేను లక్ష్మణ్, NBKT incubators మ్యానుఫ్యాక్చరర్ని. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న incubator వచ్చేసి 200 eggs fully automatic egg incubator అండి. ఇది చిన్న సన్నకారు రైతుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఒక 10 నుంచి 30 కోళ్ళు పెంచుకునే ప్రతి రైతుకు కూడా ఈ incubator అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు చూస్తున్న ఇందులో ఉన్న బోర్డు వచ్చేసి చాలా యాక్యురేట్గా మనకు చూపించడం జరుగుతుంది. హ్యూమిడిటీ కావచ్చు, టెంపరేచర్ కావచ్చు, పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ అవుతుంది. అలాగే ఈ మిషన్ వాటేజ్ వచ్చేటప్పటికల్లా చాలా తక్కువ వాటేజ్ తోటి ఈ మిషన్ అనేది రన్ అవడం జరుగుతుంది. జస్ట్ 150 వాటేజ్ తోటే ఈ మిషన్ మొత్తం కూడా కంటిన్యూషన్గా రన్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి టర్నింగ్ విషయానికి వస్తే ట్విల్టింగ్ టర్నింగ్ అంటారు ఇందులో ఉన్నది. ఈ టర్నింగ్ వల్ల మనకి ఎక్కడ కూడా ఎగ్స్ దెబ్బతినడానికి కానీ, ఎగ్స్లో ఉన్న ఎంబ్రియో దెబ్బతినడానికి కానీ ఉండదు. ఎందుకంటే ఎలాంటి వైబ్రేషన్స్ కానీ ఏవి ఉండదు. చాలా స్మూత్ టర్నింగ్ అనేది ఉంటుందండి. దీంట్లో మనం 2 హీటర్లు అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క హీటర్ వచ్చేసి మనకి 60 వాటేజీ హీటర్ అనేది మనం యూజ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ చిన్న సబ్జెక్ట్ కరెక్షన్ ఫ్రెండ్స్, ఈ మిషన్ వచ్చేసేటప్పటికల్లా మనకి 220 వాటేజ్ అనమాట.
దీంట్లో రెండు హీటర్లు కలిసి మనకి 120 వాటేజ్ వరకు ఉంటుంది అనమాట. ఫ్యాన్ వచ్చేసేటప్పటికల్లా మనకి just 18 Wattage fan అనమాట.
చిన్న subject correction, sorry.
దాంట్లో యూజ్ బోర్డు ఉంటుంది. ఓకేనా. హ్యాచింగ్ ప్లేస్ దీంట్లో సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసి 200 ఎగ్స్ సిట్టింగ్ కెపాసిటీ. ఒకేసారి కాకుండా 3 రోజుల గ్యాప్ తోటి గుడ్లు అనేది ఎక్కించాలి. ఒకరోజు 100 గుడ్లు ఎక్కించి మళ్ళీ 3 డేస్ తర్వాతనే మళ్ళీ 100 గుడ్లు అనేది ఫిల్ చేయాలి. అలాంటప్పుడే మనకి హ్యాచింగ్ అనేది ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా మనం ప్రశాంతంగా హ్యాచింగ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మనం పెట్టిన 100 గుడ్లు అనేది కింద హ్యాచింగ్ కెపాసిటీ వచ్చి ఈ మిషన్లో 100 మాత్రమే ఉంటుంది. ఓన్లీ 100 ఎగ్స్ ట్రే, ఒక కింద hatchery tray 100 eggs hatchery tray ఉంటుంది. ఆ ట్రేలో ఓన్లీ 100 గుడ్లు మాత్రమే హ్యాచింగ్ పడుతుంది అనమాట, అంతకుమించి పట్టదు. సో దానివల్ల మనం ఏంటంటే హ్యాచరీలో 100 దిగాలనుకున్నప్పుడు ఎవ్రీ 3 డేస్కి, 3 డేస్ తర్వాత ఇప్పుడు ఈరోజు 100 గుడ్లు పెడితే మళ్ళీ 3 డేస్ తర్వాతనే 100 గుడ్లు అనేది మిషన్లోకి ఎక్కించడం అనేది చాలా మంచిది అనమాట. ఓకేనా. ఇంకా మనం మధ్యలో గుడ్లన్నింటినీ కూడా మన మిషన్ విషయానికి వచ్చేటప్పటికల్లా ఎగ్స్ మీరు మంచి ఫర్టిలిటీ ఎగ్స్ కనుక ఇవ్వగలిగితే మీకు ఖచ్చితంగా 95% అనేది హ్యాచింగ్ అనేది ఇది మన తరపు నుంచి గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సర్వీస్ విషయానికి వస్తే మీరు సర్వీస్ కోసమని ఎవరో వచ్చి చేయాలని ఎదురు చూసే పని ఉండదు. దీంట్లో సర్వీస్ అనేది ప్రతి ఒక్కటి కూడా మనం కస్టమర్కి, మన ఫార్మర్కి మనం నేర్పించడం జరుగుతుంది. చాలా ఈజీ సర్వీసింగ్ అనేది ఉంటుందన్నమాట. చాలా నార్మల్ పర్సన్ కూడా అర్థమవుతుంది. Thank you friends, మరిన్ని వీడియోలు చేస్తా. Thank you so much.